కష్టకాలాన్ని ఎదుర్కొంటున్నాను, ఇంకా నన్ను వేధించవద్దు. విడాకుల ప్రచారంపై ధనశ్రీ ఆసక్తికర పోస్ట్. ఇటీవల క్రికెటర్ యుజ్వేంద్ర చాహల్ మరియు ధనశ్రీ మధ్య విడాకుల వార్తలు సోషల్ మీడియాలో చర్చనీయాంశమవుతున్నాయి. ఈ నేపథ్యంలో dhanasree varma తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఆసక్తికర పోస్టుతో స్పందించారు. తన వ్యక్తిత్వాన్ని కించపరిచేలా వస్తున్న నిరాధార కథనాలు తీవ్రంగా బాధిస్తున్నాయని ధనశ్రీ వెల్లడించారు. ఫ్యామిలీతో కలిసి గత కొన్ని రోజులుగా కష్టకాలాన్ని ఎదుర్కొంటున్నానని పేర్కొన్నారు. నాకు కొంతకాలంగా కష్టాలు ఎదురైనా నేను ఎన్నో ఏళ్లపాటు కష్టపడి మంచి పేరు సంపాదించాను, మంచి పేరు కోసం కృషి చేశాను అంటూ తన ఆవేదనను పంచుకున్నారు. వ్యక్తిగత విలువలకు కట్టుబడి వాస్తవంపై దృష్టి పెట్టి ముందుకు వెళ్తానని ధనశ్రీ పేర్కొన్నారు. ఈ పోస్ట్ వైరల్ కావడంతో అభిమానులు ధనశ్రీకి మద్దతు తెలుపుతున్నారు. నిరాధార గాసిప్పులు అంతం కావాలి అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. కష్టకాలాన్ని ఎదుర్కొంటున్నాను, ఇంకా నన్ను వేధించవద్దు. విడాకుల ప్రచారంపై ధనశ్రీ ఆసక్తికర పోస్ట్. ఇటీవల క్రికెటర్ యుజ్వేంద్ర చాహల్ మరియు ధనశ్రీ మధ్య విడాకుల వార్తలు సోషల్ మీడియాలో చర్చనీయాంశమవుతున్నాయి. ఈ నేపథ్యంలో dhanasree varma తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఆసక్తికర పోస్టుతో స్పందించారు. తన వ్యక్తిత్వాన్ని కించపరిచేలా వస్తున్న నిరాధార కథనాలు తీవ్రంగా బాధిస్తున్నాయని ధనశ్రీ వెల్లడించారు. ఫ్యామిలీతో కలిసి గత కొన్ని రోజులుగా కష్టకాలాన్ని ఎదుర్కొంటున్నానని పేర్కొన్నారు. నాకు కొంతకాలంగా కష్టాలు ఎదురైనా నేను ఎన్నో ఏళ్లపాటు కష్టపడి మంచి పేరు సంపాదించాను, మంచి పేరు కోసం కృషి చేశాను అంటూ తన ఆవేదనను పంచుకున్నారు. వ్యక్తిగత విలువలకు కట్టుబడి వాస్తవంపై దృష్టి పెట్టి ముందుకు వెళ్తానని ధనశ్రీ పేర్కొన్నారు. ఈ పోస్ట్ వైరల్ కావడంతో అభిమానులు ధనశ్రీకి మద్దతు తెలుపుతున్నారు. నిరాధార గాసిప్పులు అంతం కావాలి అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.